viriñcirdīrghāyurbhavatu bhavatā tarparaśiraḥ చతుష్కం సంరక్ష్యం స ఖలు భువి దైన్యం లిఖితవాన్ విచారః కో వా మాం విశద కృపయా పాతి శివ తే కటాక్షవ్యాపారః స్వయమపి చ దీనావనపరః.
ఇందాకటి శ్లోకంలో ఐదవ తలని తీసేసిన వాడిగా శివుణ్ణి చెబుతూ, నీకంటే ఎవరూ ఇంత ఎబిలిటీ ఉన్నవాళ్ళు కాదు, సో నువ్వు నా దైన్యరేఖని చెరిపేసే అని చెప్తూ ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, మిగిలిన నాలుగు తలలు ఏవైతే ఉన్నాయో బ్రహ్మకి అవి భవతు భవతా తర్పర శిరః ఉండుగాక, ఈ యుగాంతం వరకు ఆ నాలుగు తలలు ఉండుగాక, వదిలేసేయి అని చెప్పి చెప్తున్నారు. ఎందుకు? బ్రహ్మదేవుడు దైన్యం లిఖితవాన్, నా నుదుటి మీద నీకు దైన్యవంతుడివి కా అని చెప్పి నా నుదుటి మీద రాశాడు. రాసినందుకే కదా నువ్వు నా మీద విశద కృపయా పాతి శివతే, ఆ కృప అనేది నువ్వు ఎందుకు చూపిస్తున్నావు నా మీద? బ్రహ్మదేవుడు రాయడం వల్ల, రాయడం వల్ల నువ్వు నీ యొక్క నీ కళ్ళల్లోంచి వచ్చే యొక్క కృప అది నా మీద పడుతుంది, అందుకు నేను ఉన్నత గతుల్ని పొందగలుగుతున్నాను, నీ నీ భక్తిలో నేను మునగ తేలుగు తేలగలుగుతున్నాను. బ్రహ్మదేవుడు అదే దైన్యలేఖ నా మీద రాయకపోయి ఉంటే నీ యొక్క చూపు నా మీద పడుండేది కాదు. అందుకని ఆయన రాసినందుకు మిగతా నాలుగు తలలు వదిలేసేయి, మిగతా నాలుగు తలలు తలలు మొత్తం యుగాంతం వరకు ఉండేటట్టు కాపాడు, దానివల్ల నష్టమేమీ లేదు. ఆయన రాయడం వల్ల ఇంకా నాకు మంచే జరిగింది, ఎందుకంటే నీ యొక్క కృపసాగరం అనేది నా మీద కురుస్తోంది అని చెప్పి చెప్తున్నారు.